బ్యాంకు ఉద్యోగుల సమ్మె మద్దతు తెలిపిన సిపిఎం బ్యాంకు ఉద్యోగులకు భౌతిక మానసిక ఆరోగ్యాల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తోందని సిపిఎం ఆరోపణ ప్రభుత్వం బ్యాంకు ఉద్యోగులతో గతంలో చేసుకున్న ఒప్పందాలను అమలు చేయాలని డిమాండ్ చిత్తూరు జిల్లా పలంనేర్ నియోజకవర్గం పలంనేర్లో సిపిఎం నాయకులు ఓబుల్ రాజాధ్వర్యంలో బ్యాంకుల సమ్మె జరిగింది ఈ కార్యక్రమంలో పలువురు బ్యాంకర్లు పాల్గొని తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరారు పెండింగ్లో ఉన్న వేతన ఒప్పందాలను పూర్తి చేయాలని పని ఒత్తిడి మరియు సిబ్బంది కొరత పనివేళలను క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేసి వారానికి ఐదు రోజుల పని దినాలు ప్రస్తుతం నెలకు రెండు శనివారాలు సెలవు ఉండగా అన్ని శనివారాలు సెలవు ఇవ్వాలని కోరారు సమ్మె వలన సాధారణ ప్రజలు నష్టపోతున్నారు తరఫున బ్యాంకింగ్ చేస్తామని ఒప్పుకున్నారు ఒప్పుకొని కూడా ఇప్పటికీ ఏడెనిమిది సంవత్సరాలు అవుతాయి దాని గురించి ఏ బూతు లేదు అడిగితే రేపు సంవత్సరం చేస్తాం రెస్ట్ ఇయర్లో చేస్తామని చెప్పి వాళ్ళు ఇంకా లేట్ చేస్తున్నారు దానికని ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని బ్యాంకులు అన్ని యూనియన్లు కలిపి ఫైవ్ డే బ్యాంకింగ్ కోసం అన్ని ట్రేడ్ యూనియన్స్తో కలుపుకొని ఈరోజు స్ట్రైక్ వెళ్ళాము ఈరోజు ఆ సందర్భంగా మేము ఒకటే కోరుకునేది గవర్నమెంట్ వెంటనే ట్రేడ్ యూనియన్తో మాట్లాడి ఆ ఫైవ్ డే బ్యాంకింగ్ ఏదైతే మీరు హామీ ఇచ్చారో మేమైతే మా కోరిక అయితే మేము కోరట్లా అది మా హక్కు మీరు ఆల్రెడీ చెప్పిందే మీరు చెప్పిన దానికే మీరు ఒప్పుకొని ఇప్పుడు లేట్ చేయడం అనేది వేడి వీళ్ళని మిమ్మల్ని మమ్మల్ని అది సో మాకు త్వరగా త్వరగా అది మా కోరిక కాకుండా మా హక్కులాగా మీరు భావించి మాకు అది నెరవేరుస్తారని కోరుకుంటున్నాం చేసినాం సార్ దేశవ్యాప్తంగా ప్రైవేట్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఆఫీసర్స్ సమ్మె చేస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం గత సమ్మె కాలంలో ఏదైతే ఒప్పందాలు చేసుకున్నదో ఆ ఒప్పందాలని అమలు చేయాలని చెప్పేసి మరొక్కసారి సమ్మె చేయడము ఈ ప్రభుత్వ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యకు నిరసనగా ఈరోజు సమ్మె చేస్తున్నాం ముఖ్యంగా నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం బ్యాంక్ సెక్టార్ని పబ్లిక్ సెక్టార్ని నిర్వీర్యం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు అదానికి అమ్మానికి కట్టబెట్టే కార్యక్రమంలో భాగంగా స్టేట్ బ్యాంకును కూడా స్టేట్ బ్యాంకులో అదాని షేర్లని స్టేట్ బ్యాంకులో నొప్పించే కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ ప్రభుత్వం చేస్తా ఉంది ఇప్పటికే బిఎస్ఎన్ఎల్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు బిఎస్ఎన్ఎల్ నుంచి మొత్తం కొనుగోలు చేస్తున్నటువంటి ఎయిర్టెల్ కానీ జియో కానీ ఈరోజు కోట్లాది రూపాయల లాభాలతో ఈరోజు చలామణి అవుతూ ఉంటే రెండింటికి మొత్తం నమ్ముతున్నటువంటి బిఎస్ఎన్ఎల్ మాత్రం ఈరోజు నష్టాల్లో కూరుకుపోయి ఉద్యోగుల్ని వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి ఇంకా దాని బలవంతంగా ఉద్యోగాలు రాజీనామా చేసి పంపిస్తున్నటువంటి కార్యక్రమం జరుగుతుంది అంతేకాకుండా ఈరోజు ప్రపంచంలోనే అత్యంత లాభదాయకంగా అత్యంత నమ్మక నమ్మదగినటువంటి ఇన్సూరెన్స్ కంపెనీ మన ఎల్ఐసి అట్లాంటి ఎల్ఐసిలో అదాని కంపెనీకి సంబంధించినటువంటి పెట్టుబడులని ఈరోజు తీసుకొచ్చి ఎల్ఐసిలో కూడా ప్రైవేట్ సెక్టార్ని పూర్తిగా నొప్పించే చొప్పించే కార్యక్రమం చేస్తా ఉన్నారు అంతేకాకుండా గతంలో మనం చెప్పాం బ్యాంకుల విలీనాన్ని మనం వ్యతిరేకించాం బ్యాంకుల యొక్క విలీనము చివరికి ఇది ఒక గుత్తాధిపత్యం చేతుల్లోకి వెళ్తుంది ఆ విధంగా ప్రైవేట్ సెక్టర్ చేతుల్లోకి కోసమే బ్యాంకుల విలీనం చేస్తున్నారని చెప్పేసి మనం చెప్పాం కానీ ఈరోజు మనకు కనబడతా ఉంది బ్యాంకులు విలీనం అయిన తర్వాత ఎంతమంది స్టాఫ్ని తొలగించారో ఎంతమంది స్టాఫ్ ఈరోజు రకరకాల పేర్లతో ఇబ్బంది పెడుతున్నారు కానీ ఈరోజు బ్యాంక్ ఎంప్లాయీస్కి ఏమన్నా పని భారం తగ్గిందేనంటే ఈరోజు విపరీతమైనటువంటి పని భారము పెంచారు అంతేకాకుండా మనం ప్రైవేట్ ఏదైతే ఈరోజు కార్పొరేట్ కంపెనీలు ఐదు రోజులు పని విధానాన్ని అమలు చేస్తున్నాయో మీరు కార్పొరేట్ కంపెనీలకు ఒత్తాచుతున్నటువంటి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం బ్యాంక్ ఎంప్లాయీస్ వచ్చేటప్పటికి ఎందుకు దాన్ని అమలు చేయడం లేదని చెప్పేసి మేము గట్టిగా తెలియజీస్తా ఉన్నాం అంతేకాకుండా గతంలో చేసినటువంటి సమయకాలంలో ఏదైతే ఒప్పందాలు చేసుకున్నారో ఆ ఒప్పందాలను ఎందుకు అమలు చేయలేదో సమాధానం చెప్పాలి ఈరోజు ఈ ప్రభుత్వం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం మేము ఒకటే చెప్పదలుచుకున్నాం ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి బ్యాంక్ ఎంప్లాయీసే కాదు పబ్లిక్ సెక్టార్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ ప్రభుత్వానికి ఉంది ఆర్థికమించి ప్రజలకు ఉంది కాబట్టి ప్రజలు కూడా ఈరోజు బ్యాంక్ ఎంప్లాయీస్ సమ్మె చేస్తున్నది కేవలం వాళ్ళ జీతభత్యాల కోసమే కాదు ఈరోజు బ్యాంక్ బ్యాంకును కాపాడడం కోసం పబ్లిక్ సెక్టార్ని కాపాడడం కోసం ఈరోజు బ్యాంక్ ఎంప్లాయీస్ అమ్మ చేస్తున్నారు దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను ప్రధానికాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అంతేకాకుండా ఈ ప్రభుత్వానికి గట్టిగా ఈ సందర్భంగా చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు ఏదైతే గతంలో బ్యాంక్ ఎంప్లాయీస్కి హామీ ఇచ్చారో మీ అగ్రిమెంట్లో మీ ఒప్పందం పత్రంలో ఏదైతే ప్రభుత్వం తరఫున మీరు సంగతి సంతకం చేశారు మీరు చేసినటువంటి ఆ హామీని మీరు చేసినటువంటి అగ్రిమెంట్ని అమలు చేస్తారా లేదా మీరు దిగిపోతారా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా గట్టిగా హెచ్చరికలు చేస్తా ఉన్నాం కాబట్టి మిత్రులారా ఈరోజు బ్యాంక్ ఎంప్లాయీస్ చేస్తున్నటువంటి ఈ సభ్యకు ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వామపక్షాలు సంపూర్ణ మద్దతు ప్రకటించడమే కాకుండా మీ వెంట ఉండి మీ పోరాటంలో మేము కూడా భుజం భుజం కలిపి మీ యొక్క విజయం సాధించేదాకా మా అండదండలు మీకు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ